చాలామంది చక్కటి విషయాలు చెప్పినారు. ముఖ్యంగా 50 సంవత్సరాలుగా పీడిఎస్యు, అరుణోదయ, పిఓడబ్ల్యూ నిరంతరంగా ఒడిదుడుకులు తట్టుకుంటూ ఇక్కడ దాకా వచ్చి 50 సంవత్సరాల స్వర్ణోత్సవ ముగింపు సమావేశాలు జరుగుతున్న సందర్భంగా శుభాకాంక్షలు, అభినందనలు. కార్యకర్తలకి, అమరులకి అందరికీ అభినందనలు. అవి సాంస్కృతిక కర్తవ్యాలు ఏం చేస్తే బాగుంటుంది అని అన్నారు. దాని గురించి మాత్రమే చెప్తాను. కులాంతర వివాహాలు చేసుకోవాలని చెప్పేసి పాటలు రాయండి, నాటికలు రాయండి, ప్రచారం చేయండి. మద్యపానం మంచిది కాదు, దానివల్ల కుటుంబ సమస్యలు చాలా, కుటుంబ పరిస్థితి పాడైపోతుంది, 40% ఆదాయం పాడైపోతుంది. మద్యపానం నిషేధించడం కోసం పనిచేయండి. అది స్త్రీల సమస్య కింద కూడా మారుతున్నది, దానికోసం పనిచేయండి. స్త్రీలు పురుషులు సమానమే. అందువల్ల ఆడపిల్లని గవర్నమెంట్ స్కూల్కు, మగపిల్లని ప్రైవేట్ స్కూల్కి పంపించడం కాకుండా ఇద్దరిని ఒకటే స్కూల్కి పంపించే ప్రయత్నం చేయమని మనం అక్కడ పాటలు, సాంస్కృతిక కార్యక్రమాలు చేయాల్సిన అవసరం ఉంది. అన్నం తినేటప్పుడు అన్నం ఎట్లా తింటున్నాం దాని గురించి చాలా వ్యత్యాసాలు ఉన్నాయి. సంస్కృతి మారడానికి కులాంతర స్నేహాలు ఏవైతే ఉన్నాయో, మా ఇంటికి మీరు రండి, మీరు వంట చేయండి, మీరు తినండి, మాకు పెట్టండి. మీ ఇంటికి మేము వస్తాం, మేము వంట చేస్తాం, మీరు తినండి మాతో కలిపి అని చెప్తే బ్రాహ్మణ ఇళ్ళల్లో, రెడ్ల ఇళ్ళల్లో, కాపుల ఇళ్ళల్లో ఎట్లా ఉన్నదో వంట మన ఎస్సీలకు తెలుస్తుంది, బీసీలకు తెలుస్తుంది. బీసీల ఇళ్ళల్లో, ఎస్సీల ఇళ్ళల్లో ఎట్లున్నదో రెడ్లకు వాళ్ళకి తెలుస్తుంది. ఈ ఇంటరాక్షన్లో ఓహో ఇన్ని రకాలు వేసుకుంటారా బ్రాహ్మణులు, నెయ్యి, చట్నీ, ఓ పప్పు, ఓ కూరగాయ, ఒక ఎండుమిరపకాయ, ఆ తర్వాత సాంబారు, పెరుగు. అదే ఎస్సీల ఇల్లు చూసి అరే ఏంటిది ఒకటే పప్పు ఇట్లా పోస్తున్నారు, అన్నంలో పోసుకుంటే ఇటు తింటున్నారు, గింతేనా తిండి వీళ్ళది. అప్పుడు ఈ సాంస్కృతిక మార్పు, ఆహారంలో మార్పు వస్తుంది. ఆహారంలో మార్పు వస్తే పోషకాహార విలువలు పెరుగుతాయి. అందువల్ల అదొక సాంస్కృతిక. లెనిన్ కూడా ఏమన్నాడంటే వంట రూమ్ మానేయండి, వంట రూమ్ను రద్దు చేయండి అని అన్నాడు. మనతో కాదు కాబట్టి మా ఇంటికి మీరు రండి, మా ఇంట్లో వంట చేయండి, మనం అందరం కలిసి తిందాం. అది కులాంతరంగా, ఒకటే కులం అయితే తేడా తెలియదు. అది స్త్రీలని ఆ వంట గది నుంచి తప్పించడము, ఆ వంటలో పురుషులు పాల్గొనడం. ఈ పురుషుల ఆధిపత్యత ఏదైతుందో పితృస్వామిక ఆధిపత్యము, దాన్ని స్త్రీల సమానత్వం కోసం చేయాల్సిన అవసరం ఉంది. ఉదాహరణకి ఇంటి పేరు అనేది ఇప్పుడు సర్టిఫికేట్లలో చదువుకుంటున్నప్పుడు తల్లిగారి ఇంటి పేరు ఉంటుంది ఆడపిల్లలకి, పెళ్ళైన తర్వాత అత్తగారింటి పేరు రాస్తూ ఉన్నారు. రెండు పేర్లు కలిపి రాసుకోవచ్చు కదా, అత్తగారింటి పేరు తల్లిగారింటి పేరు కలిపి ఓ 25 రూపాయలు కోర్టులో ఏదో 50 రూపాయలు అఫిడవిట్ ఇచ్చేసి రాసుకోవచ్చు. అట్లా సాంస్కృతిక మార్పు తీసుకురండి. అలాగే బీసీలకు ఎస్సీలకు మైనారిటీలకు మధ్యన సంబంధాలు అంటున్నాం, ఆ సంస్కృతిలో తేడా. అన్నిటికన్నా ముఖ్యంగా విద్య అవసరం, చదువుకోవడం అవసరం. చదువుకుంటే కొద్దిగా తెలివి వస్తుంది, పుస్తకం చదువుకునే అవకాశం ఉంటుంది. అందువల్ల ఆధునిక విద్య అందుకున్న వాళ్ళకే ఆధునిక ఉపాధి కల్పన దొరుకుతుంది, పోటీ చేసే అవకాశం వస్తుంది అన్ని రంగాల్లో. ఒకప్పుడు ఒక ఆయన ఏమన్నాడంటే, అరే ఏం మెడ మీద చేస్తావురా గాడిద కొడుకో, నేను చెప్తా 120 మంది ఎమ్మెల్యేలు కలుగుతారా నా శిష్యులు అసెంబ్లీలో, ఏమనుకుంటున్నారు రానన్నాడు. ఆయన కూర రాజన్న ఈ పీడిఎస్, ఈ పిఓడబ్ల్యూ, ఈ అరుణోదయ సంస్థ నిర్మాణంలో ప్రధాన పాత్ర వహించినవాడు. ఇది సిరిసిల్లలో అన్నాడు, ఆంధ్రప్రదేశ్ 23 జిల్లాలుగా ఉన్నప్పుడు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు జైళ్ళకి వెళ్ళి కోర్టు పట్టుకుపోయేటప్పుడు 120 మంది ఎమ్మెల్యేలు కూర రాజన్న శిష్యులో, పీడిఎస్ శిష్యులో, అరుణోదయ శిష్యులో, పిఓడబ్ల్యూ శిష్యులో, దాని అభిమానులు ఉన్నారు. అదే కనుక కంటిన్యూ అయితే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, కేంద్ర ప్రభుత్వం, మీరందరూ సర్పంచులు, జిల్లా పరిషత్ చైర్మన్లు, ఆ తర్వాత ఇంకేమైనా అయిపోయేవాళ్ళు. ఎందుకు కాలేదు ఆ రోజు అన్నాడు. ఇప్పుడు జగదీశ్వర్ రెడ్డి పీడిఎస్ పిల్లవాడు, జూలూరు గౌరీశంకర్ పీడిఎస్ పిల్లవాడు, మొన్నటిదాకా పనిచేసినటువంటి కొప్పుల ఈశ్వర్ పీడిఎస్ పిల్లవాడు, బొజ్జ భిక్షమయ్య పీడిఎస్ పిల్లవాడు. ఏమైపోయింది? అందరికి పలుకోలేకపోతున్నాను. మన సోల చిన్నది, మన తూకము 5 కిలోలదో 10 కిలోలదో మన డబ్బా, లేదా మన సింగిల్ బెడ్రూమ్ అనుకో, ఆ సింగిల్ బెడ్రూమ్ అందరూ పడతలేరు, అది విశాలమైతే లేదు. కనుక వస్తుంటే వెళ్తున్నారు, వేరే కాడ మర్చిపోయి చేసుకుంటారు. కనుక జేఏసీలు పెట్టాలి. జేఏసీ ఏంటి? ఇప్పుడు తెలంగాణకు ఒక మన అనుభవం వచ్చేసింది. జేఏసీ అంటే ఏంటి? అరే ప్రపంచ కార్మికుల్లారా ఏకము కండి అన్నాం కదా, మరి మనమే ఎందుకు ఏకం కాడలేదు? మేడే నాడు జేఏసీ పెట్టి అన్ని సిపిఐ, సిపిఎం, నక్సలైట్లు అందరు కలిసి మేడే నాడు భారతదేశ వ్యాప్తంగా 25 జెండాలతోటి జేఏసీ పెట్టుకొని ప్రతి సంవత్సరం 1 లక్ష మంది, 1 కోటి మందితో ప్రదర్శన చేస్తే ఐక్యత, ఆత్మీయత పెరుగుతుందిగా. దాని ఏమైనా అభ్యంతరం ఉందా? అట్లాగే మార్క్స్ జయంతి, అలాగే లెనిన్ జయంతి, అలాగే 26 జనవరి, అలా 15 ఆగస్టు, దీని తేడా ఉన్నదా? ఆ జేఏసీల పేరు చేసుకోవచ్చు, ఇవన్నీ జాతీయ పండుగలే కదా. ఈ ఐక్యత, కలిసి పనిచేసే ఐక్యతకు అనుకూలంగా కళారూపాలు రూపొందించండి. ఒక్క విషయం ఎంత విషాదకరమైన విషయం అంటే, స్టేజ్ మ్యారేజ్ గురించి ఇప్పటిదాకా మాట్లాడినారు భాస్కర్.
స్టేజ్ మ్యారేజ్ అక్కడ జరిగింది ఒక ఇంజనీర్ కాలేజీలో. అందరం ఉన్నాం, అంబికతో సహా అందరం ఉన్నాం. ఆ మీటింగ్ స్టార్ట్ కాలే, వారు వారు చదివియాలి, ఆ వేదికను ఆర్గనైజ్ మేము చేస్తున్నాం, భూపాలు మేమంతా కలిసి. ఆడ పాట స్టేజ్ మ్యారేజ్కి పూలదండల పెళ్లికి పాట పాడమంటే ఒక్క పాట లేదు, పూలదండల పెళ్ళికి పాట లేదు. నేను దళిత రచన కళాకారుల మేధాల ఐక్యతగా 1992లో ప్రారంభించి ఆ తర్వాత వేలాది పాటలు రాయించి, ఆ తర్వాత అమ్మ గురించిన పాటలు లేవు, నాన్న గురించిన పాటలు లేవు. ఇంకా మనం నేర్పిన సంస్కృతి ఏమిటి? అమ్మని ఎలా గౌరవించాలి, నాన్నని ఎలా గౌరవించాలి, కుటుంబ సమాజం ఎట్లా ఉండాలి, వీటి గురించి పాటలు రాయకపోతే, సంస్కృతి చేయకపోతే, నాటకాలు రాయకపోతే ఇక ఏం చెప్పేది మనం? పార్టీ కర్తవ్యాలు వేరు, ప్రజల సంస్కృతి వేరు. పార్టీ కర్తవ్యాల కోసం అరుణోదయ సంస్థ పనిచేయండి, ఏమైనా రాసుకొని అరుణోదయ రాసుకొని కేవలం ప్రజల సంస్కృతి మార్చడం కోసం ఏం చేయాలి? మూడు విశ్వాసాలను వ్యతిరేకించాలి. ఎల్లమ్మ గురించి రాసినప్పుడు చిగుపల్లమ్మ గురించి రాసినప్పుడు కందుకూరి వీరేశలింగం పంతులు చేసినాడు, మహాత్మా జ్యోతిబా ఫూలే చేసినాడు. ఎంతమంది మాట్లాడిన పొద్దున్న నుంచి మహాత్మా జ్యోతిబా ఫూలే మీద ఆ సినిమా మీద అంత ఇదిగా బ్రాహ్మణవాదులు దాన్ని అడ్డగిస్తే ఒక్కసారి ఒక్కరన్నా అది ఒక సంస్కార విప్లవం, భారతదేశంలో ప్రారంభించిన సంస్కార విప్లవం గురించి ఆ సినిమా తీసిన దాని మీద ఒక్కరన్నా దానికి మద్దతుగా మాట్లాడదామని లేదు. మహాత్మా జ్యోతిబా ఫూలే పేరే తీయలేదు. ఏమి మనం చేస్తున్నది? కందుకూరి వీరేశలింగం పంతులాగా సంఘ సంస్కరణ చేసినామా? గురజాడలాగా అట్లాంటి పాటలు రాసామా? ప్రజల్ని పార్టీ తరఫున చైతన్యం చేసేటువంటి భావజాలం ఒకటి, ఆ తర్వాత ప్రజల యొక్క సంస్కృతి మార్చడం ఒకటి. అందువల్ల ఈ రెండు కర్తవ్యాలలో గద్దరు ప్రజల మధ్య పోయి ప్రజల సంస్కృతి పట్టించుకునేటప్పుడు చేపలు ఎట్లా పడతారో పాట రాసుకున్నాడు, వంగ పండు కూడా రాసుకున్నాడు. అందువల్ల ఆ ప్రజలతోటి ఈ భావజాలం పోయింది. మనం ఒకటే వరకు మాట్లాడుకుంటే పౌరకళ సంఘం, నేను పౌరకళ సంఘంలో పనిచేసినాను. నేను నాకు పార్టీతో సంబంధం చెప్పాలిగా, ఎమర్జెన్సీ తర్వాత పీడిఎస్ ఆర్గనైజేషన్ ద్వారా నేను టచ్లో ఉన్నాను. ఎమర్జెన్సీ తర్వాత మొట్టమొదటి కర్మార్ జిల్లాలో పీడిఎస్ శిక్షణా తరగతి మా ఇంట్లో పెట్టినారు. ఎవరు? కూర రాజన్న, అమర్, ఈ దేవేంద్ర వాళ్ళు, 3 రోజుల పాటు. ఆ తర్వాత అట్లా కంటిన్యూ అయిపోయినా. ఆ తర్వాత నా మొదటి కథ కూడా నూతన మాసపత్రికలో, రత్నమాల పత్రికలో అచ్చివేయడం జరిగింది. అలా కొనసాగుతున్నాం. ఆనాటి శిష్యులలో నా దగ్గర జరిగిన ఎలగందుల పీడిఎస్ శిక్షణా తరగతిలో పాల్గొన్న వాళ్ళు ఎవరు ఉంటే చేతులు ఎత్తండి. మల్లేపల్లి లక్ష్మి కూడా అక్కడ స్టూడెంటే, అప్పుడు 10th intermediate చదువుతున్నాడు. అప్పుడు నేను అక్కడ ఉద్యోగం చేస్తున్నాను. మనము ప్రజల యొక్క సంస్కృతి మార్చాలి. ఎలా? కందుకూరి విషయంలాగా, మహాత్మా జ్యోతిబా ఫూలేలాగా, మూడు విశ్వాసాలకు వ్యతిరేకంగా. తర్వాత బ్రాహ్మణవాదం గురించో లేదా కుల సమస్య గురించో మాట్లాడుతున్నప్పుడు నేను మోహన్ భగవత్ గారికి ఒక విజ్ఞప్తి చేస్తున్నాను. మోహన్ భగవత్ గారి పేరు అందరికీ తెలుసు అనుకుంటాను, ఒకసారి చేతులు ఎత్తండి తెలిసిన వాళ్ళు. మోహన్ భగవత్ మోహన్ భగవత్ అంటే ఆయన బీజేపీ అనే ఒక పార్టీకి సాంస్కృతిక తాత్విక నాయకుడు. దాని పేరు, ఆ సంస్థ పేరు ఆర్ఎస్ఎస్ అంటారు, అంటే రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ అంటారు. దానిలో నేను 1967 నుంచి 1972 దాకా పనిచేసిన ముఖ్య శిక్షకుగా. అయితే వాళ్ళు ఏం చేయబోతున్నారో నాకు అన్నీ తెలుసు అప్పటి నుంచి. ఆ తర్వాత నేను వాళ్ళకి చేసే విజ్ఞప్తి ఏంటంటే, హిందువులందరూ గంగా బిందు సింధువులు కదా, దయచేసి మీ వేదికల మీద, మన వేదికల మీద, మన ఆర్ఎస్ఎస్ వేదికల మీద, హిందూ సంస్థల వేదికల మీద కులాంతర వివాహాలు బాజాప్తా జరపండి. అప్పుడు అందరూ కలిసిపోతారు. ఆ పని చేయమని చెప్పాను. అది మనం వాళ్ళని డిమాండ్ చేయాల్సిన అవసరం. ఇవాళ డిమాండ్ చేస్తే ఏదైనా మారుతుంది. ఇప్పుడు వచ్చిన తర్వాత ఓడిపోతామని చెప్పి అనుకున్న తర్వాత ఆర్ఎస్ఎస్ కూడా 3 రోజులు డిస్కస్ చేసినారు మోహన్ భగవత్, నరేంద్ర మోడీ. మేము సుప్రీంకోర్టులో కూడా అసాధ్యం కులగణన అన్నారు. ఇప్పుడు కులగణన అనేది మళ్ళీ చేస్తామని చెప్పి ప్రకటించినారుగా. అందువల్ల మారకుండా ఉండడం అంటూ ఎవరూ లేరు. అందుకని మోహన్ భగవత్ కూడా అధికారం అవసరం కాబట్టి వాళ్ళకు ప్రజలు అవసరం కాబట్టి బీసీలు లేకపోతే, ఎస్సీ లేకపోతే ఆర్ఎస్ఎస్ ఎక్కడిది? బ్రాహ్మణులు మాత్రమే ఉంటారు, పనిచేసే వాళ్ళు కావాలిగా, అందువల్ల వినేటోళ్ళు కావాలిగా. వాళ్ళకి అందరు వినాలని కోరుకుంటున్నారు కాబట్టి వాళ్ళ కులగణన చేస్తున్నారు, వాళ్ళందరూ ఓట్లు కావాలని కోరుకుంటున్నారు, చేస్తున్నారు. మరి మనము ఆ ఎన్నికలలో మనం చేసినటువంటి త్యాగాల వల్ల, ఉద్యమాల వల్ల బెనిఫిట్ అయినటువంటి వాళ్ళు కనుక ఓట్లు వేస్తే 130 మంది ఎంపీలు పార్లమెంట్లో ఉండేవాళ్ళు అని అన్నాడు కాన్షీరామ్. మరి ఎప్పుడు సిపిఐ సిపిఎంలకు 30 సీట్ల కన్నా ఎక్కువ ఎంపీ అన్నాడు. అంటే మన నుంచి లాభం పొందిన వాళ్ళు మనకు కాకుండా ఇతర ఓట్లు ఇస్తున్నారు అన్నారు. మరి మనం ఓట్లనే వద్దని అన్నాం, ఆధునిక విద్యనే వద్దన్నాం. అందువల్ల మనం అవగాహనలు అన్నీ మార్పు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. కొన్ని కార్యక్రమాలు ఇప్పుడు చెప్పినాను, ఏవి రేపటి సాంస్కృతిక విప్లవంలో ఏం చేస్తే బాగుంటుంది, ఎలాంటి కార్యక్రమాలు తీసుకుంటే బాగుంటుందో 2 చెప్పినాను. వ్యాసాలు రాసి ఇస్తాను. ఆ వ్యాసాలు డాక్యుమెంట్లు రాసి ఈ 50 ఏళ్ళ సందర్భంగా ఇప్పుడు నన్ను పిలిచిన సందర్భంగా ప్రత్యేకంగా వాటిని రాసి చిన్న పుస్తకంగా 16 పేజీల పుస్తకంగా 8 పేజీల పుస్తకం రచయిసి ఇస్తానని మనవి చేస్తూ వాటన్ని చదివి చర్చించండి. ఎందుకంటే మేము ఎప్పుడైతే దళిత రచనల కళాకారుల మేధావుల ఐక్యవేదిక తరఫున కుల సమస్యలు సమస్త వర్ణ వర్గ కుల లింగ జాతి మత ప్రాంత దేశ విచక్షణ కష్టమైన పనిచేస్తామని చెప్పి ప్రకటించామో, ఆ తర్వాతే కూరరాజాన్ని తీసుకొని పోయి కర్నూలులో అనంతపూర్లో అఖిల భారత సదస్సు పెట్టినాడు. ఆ తర్వాత గుంటూరులో డఫడం పెట్టించినాడు. అప్పుడు అట్లా కలిసి పనిచేసాం. ఇప్పుడు మళ్ళీ అలా కలిసి పనిచేద్దాం. అన్నిటి మీద ఆలోచన చేయండి. అన్ని వివరాలు నాకు తెలిసిన మేరకు ఇస్తాను. నేను రాసిన పుస్తకాలు ఇస్తాను. ఫిలాసఫీకి సంబంధించిన ఒక 20 పుస్తకాలని ఓ 2 సెట్లు పార్టీకి ఇస్తాను. చదివి వాటి మీద చర్చ చేసి ఇచ్చే సూచనలు కూడా తీసుకొని చర్చ చేసి ఆ తర్వాత ఒక ప్రత్యామ్నాయ సంస్కృతి మనకున్న శక్తి సామర్థ్యాలు ముందుకు పోవాలని కోరుతూ ఈ సందర్భంగా మరొక్కసారి 50 ఏళ్ళ POWకు, PDSకు, ఆ తర్వాత అరుణోదయకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.